హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ravi Kiran. సో మీ ముందుకు వచ్చేసాను ఒక కొత్త వీడియోలో. లేటెస్ట్గా లాంచ్ అయిన మొబైల్స్లో ఇప్పుడు కొత్తగా Oppo Reno 14 series వచ్చింది. ఇప్పుడు ఇది చాలా ట్రెండ్గా ఉంది ఈ మొబైల్. సో Oppo Reno అంటే మనకి గుర్తుకొచ్చేది కెమెరా అండ్ ఫీచర్స్. సో ఇప్పుడు ఏం అప్గ్రేడ్ చేశారో మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. First Oppo Reno 14 and 14 Pro. First Oppo Reno 14 camera వచ్చేసరికి మీకు 2 కెమెరాస్ 50 50 ఉంటాయి. ఇంకా అల్ట్రా వైడ్ కెమెరా వచ్చేసరికి 8 మెగా పిక్సెల్స్ ఉంటుంది. మీకు ఇందులో 4K recording FPS ఉంటుంది. మీరు దీన్ని 30 FPSలో కానీ 60 FPSలో కానీ రికార్డ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ కెమెరా మీకు 50 మెగా పిక్సెల్స్ ఉంటుంది. అండ్ 14 Proలో మీకు సేమ్ 50 50 50 ఈ 3 కెమెరాస్ కూడా మీకు 50 మెగా పిక్సెల్సే ఉంటాయి. అండ్ ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి మీకు 50 మెగా పిక్సెల్సే ఉంటుంది. కాకపోతే Reno 14 మీకు అల్ట్రా వైడ్ 8 మెగా పిక్సెల్స్ ఉంటే Reno 14 Proలో మీకు 50 మెగా పిక్సెల్స్ ఉంటుంది. సో Oppo Reno 14 Proలో ఇంకో అప్గ్రేడ్ చేశారు. ఈసారి మనకి వైర్లెస్ ఛార్జర్ ఇచ్చారు, 14లో ఇవ్వలేదు. వైర్లెస్ మనం వైర్లెస్ ఛార్జర్ అంటే సాధారణంగా సామ్సంగ్లోనూ ఐఫోన్లోనూ చూసాము, కానీ ఈసారి Oppo Reno 14 Proలో వైర్లెస్ ఛార్జర్ ఇచ్చారు. ఇది బిగ్ అప్గ్రేడ్ చేశారని చెప్పాలి. సో ఇంకా సాఫ్ట్వేర్ పరంగా చెప్పాలంటే మీకు ColorOS 15 అనేది ఉంటుంది. ఇది మీకు చాలా స్మూత్ UI experience ఉంటుంది. మీకు ఇందులో 3 years OS updates వస్తాయి అండ్ 4 yearsకి ఒకసారి మీకు సెక్యూరిటీ అప్డేట్స్ వస్తాయి 14 అండ్ 14 Pro సిరీస్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. 14లో మీకు 3 కలర్స్ ఉంటాయి, 14 Proలో మీకు 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. Oppo Reno 14లో మీకు 3 colours, green colour, white colour and black colour. Green colour చూస్తే అబ్బా సూపర్ బ్రహ్మాండంగా ఉంది, కానీ వైట్ కలర్ చూస్తే మాత్రం అదిరిపోయిందని చెప్పాలి. ఈసారి మనకి పెరల్ వైట్ డిజైన్ తీసుకొచ్చారు, మనకి 3D velvet glass design తీసుకొచ్చారు. మనం Oppo Reno 13లో చూసుకున్నట్లయితే మనకి అల్యూమినియం ఫ్రేమ్ ఇచ్చారు, కానీ ఈసారి మనకి 14 సిరీస్లో అల్యూమినియంని రీప్లేస్ చేసేసి టైటానియం ఫ్రేమ్ తీసుకొచ్చారు. టైటానియం అంటే మనకు గుర్తుకొచ్చేది సామ్సంగ్, యాపిల్. సేమ్ ఒప్పోలో ఇప్పుడు తీసుకొచ్చేసారు. అండ్ టైటానియంతో పాటు గ్లాస్ డిజైన్ కూడా ఇచ్చేశారు. గ్లాస్ డిజైన్ అంటే చూడగానే ఒక్కసారిగా మనకి మెరిసిపోతుంది. ఎప్పుడైనా నీళ్ళలో పడిపోయినప్పుడు కానీ, ఎప్పుడైనా ఎండల్లో ఉన్నప్పుడు కానీ మనకి కలర్ చేంజింగ్ గ్లాస్ డిజైన్ వస్తుంది. ఇది మనం వివోలో చూసాము, ఇప్పుడు మనం ఒప్పోలో చూసాము. వైట్ కలర్ తీసుకుంటే మీకు ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మీకు క్లియర్ కేస్ ఇస్తారు. అదే మీరు కనుక గ్రీన్ కలర్ కానీ బ్లాక్ కలర్ కానీ తీసుకున్నట్లయితే మీకు ట్రాన్స్పరెంట్ కాదు, మీకు బ్లాక్ కలర్ కేస్ ఇస్తారు. అదే కేస్ చూడడానికి చాలా బాగుంటుంది.
ఎస్పెషల్లీ వైట్ కలర్ చాలా సూపర్గా ఉంటుంది అండ్ 14, 14 ప్రోలో. కానీ గ్రీన్ కలర్ తీసుకున్నట్లయితే మీరు 14కి వెళ్ళిపోవడమే బాగుంటుంది. 14 ప్రోలో మీకు టూ కలర్సే ఉంటుంది, white colour and black colour, titanium black colour. So ఇంకా చెప్పాలంటే ప్రీమియం ఉంటే చాలా బాగుంటుంది. ప్రీమియం చాలా సూపర్గా ఉంటుంది. మీరు పట్టుకున్నప్పుడు కొంచెం జారిపోయినట్టు ఫీలింగ్ ఉంటుంది. లైక్ ఇప్పుడు ఐఫోన్ 16 పట్టుకుంటే ఎలా ఉంటుందో సేమ్ ఒప్పో రెనో 14 సిరీస్ కూడా అలాగే ఉంటుంది. సో ఒప్పో రెనో 13కి 14కి చెప్పాలంటే 13లో మీకు కెమెరా అప్గ్రేడ్ చేయలేదు. ఈసారి మీకు 14 సిరీస్లో కెమెరా అప్గ్రేడ్ చేశారు. సో ఇంకా ఫీచర్స్ పరంగా చెప్పుకున్నట్లయితే మీకు కలర్ ఓఎస్ 15 ఉంటుంది. ఈసారి మనకి కొత్త ఫీచర్స్ తీసుకొచ్చారు. మనకి ఏఐ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఫోటోలు తీసుకున్నప్పుడు కానీ కొంతమంది కళ్ళు మూసేస్తారు, కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు. సో ఏఐ క్లియర్ ఫేస్ ఉంటుంది. ఈసారి మనకి కొత్త ఫీచర్ తీసుకొచ్చారు, ఏఐ క్లియర్ ఫేస్. అంటే మీరు ఎప్పుడైనా కళ్ళు మూసినప్పుడు కానీ ఏదైనా చేయి పెట్టుకున్నప్పుడు కానీ మొత్తం పోతుంది. మీకు కలర్గా మొత్తం మీకు క్లియర్గా వస్తుంది. ఆ ఇమేజ్ మొత్తం స్టేబిలైజేషన్ ఆప్టిమైజేషన్ చేస్తుంది. మీకు ఇంకో ఆప్షన్ ఉంది, చాలా సూపర్గా ఉంటుంది. అండ్ మీకు 4K UHD clarity ఉంటుంది. ఎప్పుడైనా ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్నప్పుడు కానీ ఎప్పుడైనా ఫోటోలు దిగినప్పుడు కానీ మనకు కొంచెం బ్లర్ బ్లర్గా ఉంటుంది. మీరు దీన్ని ఎరేజ్ చేసేయచ్చు, ఫుల్గా మీకు క్లారిటీ వస్తుంది. అండ్ వీడియో కూడా 4Kలో ఉంటుంది, స్లో మోషన్ కూడా ఉంటుంది. సో ఇది ఒప్పో రెనో 14 సిరీస్ ఉన్న డీటెయిల్స్ అండ్ ప్రైస్, దాని ఫీచర్స్ ఏంటో నేను చెప్పేశాను. సో ఇలాంటి మరిన్ని మొబైల్స్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.